మీరు నా ఇన్స్టా పేజ్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే మా ప్రైవేట్ ఫోటోలు మీకు చూపిస్తాం. ఎక్కువ డబ్బులు ఇస్తే ఏం అడిగినా అది చూపిస్తాం. INSTAGRAM వేదికగా కొందరు ఇన్ఫ్లుయెన్సర్స్ ఇప్పుడు నడిపిస్తున్న దందా ఇది. సోషల్ మీడియా ప్రపంచంలో ఇప్పుడు టాప్ ప్లేస్లో లీడ్ అవుతున్న app Instagram. Best marketing place కూడా ఇదే. కానీ కొంతకాలంగా INSTAGRAMకి పోర్న్ సైట్స్కి పెద్ద తేడా లేకుండా పోయింది. పోర్న్ సైట్స్కి ఏ మాత్రం తీసిపోకుండా పోస్టులు పెడుతున్నారు కొందరు ఇన్ఫ్లుయెన్సర్లు. మొన్నటి వరకు పద్ధతిగా ప్రమోషన్ చేసుకునే వాళ్ళు ఇప్పుడు సబ్స్క్రైబ్ పేరుతో కొత్త దందా మొదలుపెట్టారు. INSTAGRAM సబ్స్క్రైబ్ పేరుతో కొత్త ఫీచర్ తీసుకొచ్చింది. దీంట్లో ఎక్స్క్లూజివ్ కంటెంట్ పోస్ట్ చేయొచ్చు. ఆ కంటెంట్ చూడాలి అంటే డబ్బులు కట్టి సబ్స్క్రైబ్ చేసుకోవాలి. రేంజ్ని బట్టి ఒక్కో ఇన్ఫ్లుయెన్సర్ ఒక్కో రేట్ ఫిక్స్ చేసుకొని ఈ దందా నడిపిస్తున్నారు. ఎక్స్క్లూజివ్ కంటెంట్లో వాళ్ళు పోస్ట్ చేసేది దేశానికి ఏం యూజ్ అయ్యే కంటెంట్ కాదు, వాళ్ళ పర్సనల్ ఫోటోలు, సెమీ న్యూడ్ వీడియోలు. ఈ ఫోటోలు చూడ్డానికి వందలు వేలు కట్టి చాలామంది Subscription తీసుకుంటున్నారు కూడా. నిజానికి ఇలా సొల్లు కార్చే వాళ్ళు ఉన్నారు కాబట్టే వీళ్ళ దందా కూడా నడుస్తోంది. జస్ట్ ఒక ఫోటో ఉంటే చాలు, దాంతో ఏదైనా వీడియో క్రియేట్ చేయగలిగే ఆర్టిఫిషియల్ టెక్నాలజీ ఉన్న ఈ కాలంలో డబ్బుకు కక్కుర్తిపడి ఇలాంటి సెమీ న్యూడ్ దందా నడిపిస్తున్నారు. ఇదే ఛాన్స్ తీసుకుని కొందరు కేటుగాళ్ళు ఆ ఫోటోలతో వీడియోలు తయారు చేసి పోర్న్ సైట్స్లో పోస్ట్ చేస్తున్నారు. వెంటనే ఇదే ఇన్ఫ్లుయెన్సర్స్ మళ్ళీ వెళ్ళి వాళ్ళ మీద పోలీసులకు ఫిర్యాదు చేస్తున్నారు. మీరే ఫోటోలు పెట్టడం దేనికి, వాళ్ళు వీడియోలు క్రియేట్ చేసిన తర్వాత వాళ్ళ మీద కంప్లైంట్స్ ఇవ్వడం దేనికి, దాని మీద పోలీసులు ఇన్వెస్టిగేట్ చేయడం దేనికి? పోలీసులకేం పని లేదు అనుకుంటున్నారా? వాడు వీడియోలు క్రియేట్ చేయడం ముమ్మాటికి తప్పే, కానీ డబ్బుకు కక్కుర్తిపడి సబ్స్క్రైబర్స్కి సెమీ న్యూడ్ ఫోటోలు వీడియోలు పోస్ట్ చేయడం మీది కూడా తప్పే కదా. ఇది చాలామంది జీవితాలను నాశనం చేసే ఛాన్స్ ఉంది. నిజానికి అందరూ ఇలానే చేస్తున్నారా అంటే నో. చాలామంది ఎడ్యుకేషన్ బేస్ వీడియోలు చేసేవాళ్ళు, వ్లాగ్స్ చేసేవాళ్ళు మంచి వాల్యూ ఉన్న కంటెంట్ని సబ్స్క్రైబర్స్కి అందిస్తున్నారు. వాళ్ళు చేసే వ్లాగ్స్కి అయ్యే ఖర్చును సబ్స్క్రైబర్స్ దగ్గర నుంచి తీసుకుంటున్నారు. ఇలా నాలెడ్జ్ పంచితే మంచిదే, కానీ డబ్బులు ఇస్తున్నారు కదా అని అన్నీ చూపించేయడం, తర్వాత వీడియోలు వచ్చాయని కేసులు పెట్టడం ఎవరికి నష్టం? ఇక్కడ మారాల్సింది కేవలం ఇన్ఫ్లుయెన్సర్సే కాదు, వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటున్న యూజర్స్ కూడా.